ఓకే.
ఎక్సలేటర్తో పని లేదు, off clutch.
Okay.
Okay, stop అయిపోయింది,
వెనక లారీ వస్తుంది.
పర్లేదు. ఏం చేయాలి ఇప్పుడు స్టాప్ అయినప్పుడు?
గేర్ మార్చుకొని.
గేర్ వన్. కంగారు ఏం పడొద్దు, లారీ బస్సు అవన్నీ వదిలేసేయండి.
ఓకే. ఓకే. ఓకే.
ఎవరో వచ్చేట డోర్ కొట్టి, బ్రదర్ నేను తీస్తాను కారు, మీరు దిగండి అంటారు.
ఆ! <laughs>
గొడవద్దు, తీసేయండి, దాంట్లోంచి ఒక 20,000 30,000 ఇచ్చేయండి, బండి బాగు చేయించుకోండి అని చెప్పండి నేను చెప్పేశాను.
హ్మ్. ఎందుకంటే ఆయన హారన్ వాడట్లేదు కాబట్టి.
వాడట్లేదు కదా హార్ను అని. ఇలాంటి జంక్షన్స్లో కంగారు పడితే నడపలేము.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
గేర్ మార్చేసాను, హార్న్ వాడాలి.
హ్మ్.
ఒక పని చేయండి, అతని ఫోన్ నెంబర్ ఉందా అడగమంటారా?
ఎందుకు డబ్బులు కడతానుగా.
కాదు కాదు, ఇప్పుడు మనం అతని ఫోన్ నెంబర్ ఉంటే మనం ఫోన్ చేసి ఏమంటే కొంచెం జరగండి అండి సైడ్కి అని చెప్పొచ్చు.
ఫోన్ పే ఈ ఇయన్నీ అదే. <laughs> ఓరి నాయన!
ఎవరు ఆగరు,
ఆహా! ఆటో అతను చాలా క్లోజ్‌గొచ్చాడు. చేతులు వెనకబెట్టుకొని.
సరదాగా నడుచుకుంటాం.
మామూలు సరదా కాదు. హ్మ్.
ట్రాఫిక్లోకి ఎంటర్ అయిపోదాం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనం రోడ్డుకి ఆపోజిట్ సైడ్ ఉన్నాం, అంటే ఇది రాంగ్ రూట్.
హ్మ్. అవును.
ఇలా రాంగ్ రూట్ వెళ్ళేటప్పుడు చూడండి, మనం వెనక నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు లెఫ్ట్ సైడ్లో.
అవును.
ఈ మిర్రర్లో మన కార్ స్ట్రైట్ ఉంది కాబట్టి కనిపిస్తున్నారు, కొంచెం క్రాస్ అయితే కనిపిస్తారా?
కనిపిస్తున్నారు. క్రాస్‌గా ఉంటే కనబడదు. కనబడదు.
కనపడరు. సో ఏం చేయాలంటే దూరంగా ఎవరు రానప్పుడు మాత్రమే మనం ఆఫ్లైన్, అంటే రాంగ్ రూట్లో వెళ్ళేటప్పుడు అటు వాళ్ళు స్ట్రైట్గా వచ్చేలోపు మనం ఇటు నుంచి అటు వెళ్ళి ఆ రోడ్లో ఒక స్ట్రైట్ చేసుకొని ఒక స్పీడ్ ఒక 20-30 మెయింటైన్ చేసేసరికి మనకి టైం ఒక 8 సెకండ్స్ దాకా పట్టిద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపు వెనకాల ఎవరు రాకుండా, లాంగ్ డిస్టెన్స్లో కూడా ఎవరు రాకుండా చూసుకోవాలి మనం.
ఓకే.
సో రాంగ్ రూట్ వెళ్ళేటప్పుడు చాలా క్లియరెన్స్ ఎక్కువ సేపు ఉంటేనే వెళ్ళాలి మనం.
హ్మ్.
Okay Right,
okay. నేను ఆల్రెడీ స్టీరింగ్ తిప్పే ఉంచాను.
ఓకే, ఇంకేమన్నా మర్చిపోయారా? Yes, continue. Only బైటింగ్లోనే Straight అయ్యిందాక మనం క్లచ్ ఫుల్గా ఓపెన్ చేయకూడదు.
okay. okay. ఓకే.
చూసుకోండి, మనం ఏం చెప్పుకున్నాం, వెహికల్ చూసారా దగ్గరకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మనం దూరంగా ఉన్నప్పుడే వెహికల్స్ ఏమీ రానప్పుడు మూవ్ చేసుకోవాలి. ఓకే,
నేను మిర్రర్ చూసాను.
మీరు చూసేలోపు వచ్చేసింది.
కానీ చూసేలోపు వచ్చేసాడు అతను. యెస్. చాలా అలర్ట్‌గా ఉండాలి.
బ్లైండ్ స్పాట్లో, అతను బ్లైండ్ స్పాట్లో ఉన్నాడు.
హ్మ్. అవును.
అట్లా రాంగ్ రూట్ వెళ్ళేప్పుడు ఖచ్చితంగా బ్లైండ్ స్పాట్ ఎక్కువసేపు ఉంటుంది. సో అందుకని దూరంగా మనం స్ట్రైట్గా ఉన్నప్పుడే ఒక మెజర్మెంట్కి వచ్చేసి ఇంతసేపు వెయిట్ చేద్దాం, అతను వెళ్ళాక వెళ్దాం అనే ఒక జడ్జిమెంట్కి వచ్చేసేయాలి మనం.
హ్మ్. ఓకే.
కంటిన్యూ.
కరెక్ట్గా నా అదృష్టం లారీలు కూడా అడ్డంగా ఉన్నాయి.
ఉన్నాయి ఆపోజిట్లో. మీరు ఏం చేయాలి ఇప్పుడు? లైన్ చేంజ్ అవుతున్నప్పుడు ఇండికేటర్. ఎస్, ఒక లైన్ మనం రాంగ్ రూట్ వెళ్తున్నప్పుడు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే ఇండికేటర్.
ఉమ్.
ఓకే, ఇండికేటర్ ఎటు వెళ్ళాలి మనం?
లెఫ్ట్కి.
లెఫ్ట్ వెళ్ళాల్సిన ప్రతిసారి ఎక్స్ట్రీమ్ లెఫ్ట్కి ఉండండి, ఇంకా లెఫ్ట్ ఉండండి.
ఉమ్.
రైట్ సైడ్ చూడండి ఏమొస్తున్నాయి వెహికల్స్.
ఆటో వస్తుంది.
రైట్, హాఫ్ క్లచ్ మాత్రమే, ఎక్సలేటర్తో పని లేదు, half clutch.
ఓకే. Okay.
Okay, stop అయిపోయింది,
వెనక లారీ వస్తుంది.
పర్లేదు. ఏం చేయాలి ఇప్పుడు స్టాప్ అయినప్పుడు?
గేర్ మార్చుకొని.
గేర్ 1, కంగారు ఏం పడొద్దు, లారీ బస్సు అవన్నీ వదిలేసేయండి.
ఓకే.
హాఫ్ క్లచ్ మూవ్ చేయండి, హాఫ్ క్లచ్ బ్రేక్ వదిలేయండి, హాఫ్ క్లచ్లో మూవ్ చేయండి.
ఉమ్. ఉమ్.
మీరు అసలు కంగారు పడొద్దు, మిర్రర్స్ చూసుకోండి, టెన్షన్ ఏమీ లేదు.
ఓకే ఓకే ఓకే, అదే చూస్తున్నాను.
లెఫ్ట్కి వచ్చేయండి. ఇప్పుడు హార్న్ కొట్టారు, మన ముందు ఎవరన్నా అడ్డుగా ఆగిపోయినప్పుడు మనము కొడతాం.
ఉమ్. ఉమ్.
తొందరపడిపోయి మనం గబక్కనే చేసామంటే క్లచ్ వదలని గేర్ మార్చండి, గేర్స్ మార్చండి, క్లచ్ క్లోజ్ చేసి థర్డ్ గేర్ వేయండి, మూవ్ చేయండి.
వీళ్ళ ఈ పెద్ద బల్ల హారన్కి థర్డ్ గేర్.
మీరు ఎక్కువ రేస్ చేసేసారు, సెకండ్ వేసే టైం దాటిపోయారు, సో డైరెక్ట్గా థర్డ్లోకి జంప్ చేసాం.
అవునవును. ఉమ్. ఓకే, నేనేంది?
వాళ్ళు అంత హార్న్లు కొట్టేశారు కదా అని మీరు హడావుడి పడిపోయి తొందరగా తీసేద్దామని క్లచ్లో వదిలేశారంటే అవుట్.
ఉమ్.
ఎవరో వచ్చే డోర్ కొట్టి, బ్రదర్ నేను తీస్తాను కారు మీరు దిగండి అంటారు.
ఓకే ఓకే. ఆ. <laughs> ఓకే.
మనకి ఎవరన్నా అడ్డు వచ్చినప్పుడు హార్న్, నేను ఇంతకుముందు 2 క్లాసెస్ చెప్పాను ఈరోజు, వాళ్ళు హార్న్ వాడట్లా.
ఉమ్. ఆహా.
నేను చెప్పాను వాళ్ళకి, సార్ మీకు ఇక్కడ ఈ డాష్ బోర్డ్ ఉంటుంది కదా, మనం ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి వాడుకుంటాం, దానిలో ఒక 2 నుంచి 3 లక్షలు పెట్టుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైనా హార్న్ ఏంటి ఎవరైనా తగిలిద్ది, మీరు హార్న్ కొట్టకపోవడం వల్ల అటు నుంచి ఇప్పుడు ఆ బైక్ వచ్చేస్తుంది చూసారా, అలా వచ్చేస్తారు, వాడికి తగిలిద్ది.
ఉమ్. ఉమ్.
మీరేం మాట్లాడొద్దు, గొడవద్దు, తీసేయండి, దాంట్లోంచి ఒక 20,000 30,000 ఇచ్చేయండి, బండి బాగు చేయించుకోండి అని చెప్పండి అని చెప్పేశాను.
ఉమ్. ఎందుకంటే ఆయన హారన్ వాడట్లేదు కాబట్టి.
వాడట్లేదు కదా హార్న్. మన ఇండియాలో హార్న్ వాడకపోతే, హార్న్ అదర్ కంట్రీస్లో హార్న్ లేదు, కానీ మన వాళ్ళు ఇప్పుడు చూడండి, వాళ్ళు కొట్టండి హార్న్ కొట్టండి, ఇక జరగరు అనమాట.
ఉమ్.
వాళ్ళు హార్న్ కొట్టిన ఏం చేయాలి, మనమే లైన్ చేంజ్ అయిపోయి స్ట్రైట్గా ఉంచుకోండి, స్ట్రైట్గా మళ్ళీ రైట్ ఇండికేటర్ వేసుకొని మెయిన్ లైన్లోకి వెళ్ళిపోండి.
ఇండికేట్ వేసుకొని సైడ్ చూసుకొని క్లియరెన్స్ పెట్టుకొని ఇక్కడగా. ఓకే. ఉమ్. బో, నా వెనకాలే వస్తున్నాడు ఈయన.
అది speed breaker, speed breaker, slow slow slow, ఇంకా
కొంచెం అవునవును.
కొంచెం ఎక్కువ స్పీడ్లో వెళ్ళారు. క్లచ్ క్లోజ్ ఎందుకు
హ్మ్. ఇంకా మనకు ఇంకో స్పీడ్ బ్రేకర్ ఉంది కాబట్టి.
లేదు, మీరు ఏ గేర్లు, మన స్పీడ్ బ్రేకర్ దగ్గర గేర్ ఏంటి మర్చిపోతున్నారు, గేర్ అసలు మర్చిపోదు.
సెకండ్ గేర్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడే కదా మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చేసరికి రన్.
వాళ్ళు క్రాస్ చేసినప్పుడు మీరు ఓవర్ స్పీడ్ వచ్చారు, అందువల్ల మీరు బ్రేక్ వేయడం గేరు ఎన్ని మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
చాలా స్లో చేయండి, 10కి స్లో చేయండి, ఇంకా స్లో చేయండి, స్లో చేయండి. ఆ స్పీడ్ బ్రేకర్ కూడా కొంచెం ఎత్తుగా స్పీడ్గా ఎక్కేసింది చూడండి, ఎంత స్మూత్ ఎక్కింది.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళొచ్చు.
అవును.
కార్ వస్తుంది, మీరు కొంచెం లిటిల్ బిట్ జరగండి, గ్యాప్ ఉంటే మనం షేర్ చేసుకోవాలి.
హ్మ్.
మీరు ఈ క్లాస్ బాగా స్పీడ్గా వెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకు, అంటే తక్కువ గ్యాప్ దొరికినా చూడండి
అవునా? నేను ఇంటికాడ ప్రాక్టీస్ చేయడం వల్ల యాక్సలరేషన్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చేస్తున్నాను.
యాక్సిలేషన్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు, అగ్రెసివ్గా ఇస్తున్నారు.
అర్థమైంది. ఎస్.
కొంచెం ట్రాఫిక్లో ఉండవలసింది స్లో, స్పీడ్ ఉండకూడదు.
క్లచ్ స్లోగా ఉండాలి. హ్మ్.
1.5 RPM దాటకుండా చూసుకోండి.
ఓకే.
ఓకే, బిగినర్ మిస్టేక్స్ అనమాట.
బిగినర్ మిస్టేక్స్ ఇవన్నీ.
అంటే లెర్నింగ్లో ఇట్లాంటివి ఎక్కువ రైజ్ చేయడం ఇట్లాంటివి ఉంటాయి, కానీ ఏంటంటే మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
వెళ్ళొచ్చు స్ట్రైట్.
మిర్రర్స్ అన్నీ చెక్ చేస్తున్నాను.
ఓకే, సెంటర్ కూడా చెక్ చేయాలి.
ఆ! చెక్ చేస్తున్నాను.
లెఫ్ట్ మిర్రర్ అనేది మనకి పనున్నా లేకపోయినా 10 to 15 సెకండ్స్కి ఒకసారి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఒక కన్ను అలా. హ్మ్.
సెంటర్ మిర్రర్ కనీసం 20 సెకండ్స్కి ఒకసారి అన్నా సెంటర్ మిర్రర్ చూసుకోవాలి, ఇలాంటి ఎంటీ రోడ్స్లో అయినా సరే.
ఓకే.
రైట్ మిర్రర్ అంటారా, దాంట్లో ఏదైనా కొంచెం కదలగానే మీకు తెలియకుండానే కళ్ళు తిరిగిపోతాయి.
మనకి మూమెంట్ వచ్చేస్తుంది. ఆ! తిరుగుతుంది. అవును.
రైట్ ఇండికేటర్ చూడండి, మనం ప్రతి టర్నింగ్ ఏ సైడ్ నుంచి తీయాలి?
రైట్ నుంచి.
లెఫ్ట్ టర్నింగ్, ప్రతి టర్నింగ్ టువర్డ్స్ లెఫ్ట్లో ఉండి మెల్లగా లెఫ్ట్ కార్నర్ నుంచి తీసుకోవాలి.
ఆహా! టర్నింగ్ లెఫ్ట్ నుంచి. హ్మ్.
క్లచ్ క్లోజ్ చేశారా?
హ్మ్. చేశాను.
ఓకే, ఇంకొంచెం లెఫ్ట్ నుంచి ఇలా ఇంత ఎడ్జ్ నుంచి అటువైపు ఒక పెద్ద బస్సు వచ్చినా మనకు అడ్డు లేకుండా.
హ్మ్. ఆ! వాళ్ళకి యెస్.
ఇప్పుడు చూడండి స్పీడ్ తగ్గిపోయింది, ఏం చేయాలి మనము?
గేర్ మార్చుకోవాలి.
అదే మిస్ అవ్వకూడదు. ఫోర్త్ వేసినట్టున్నారు.
ఓకే. అవునవును. ఇప్పుడు మిస్టేక్ సెట్ చేసి.
ఓకే చూడండి, ఆపోజిట్లో లారీ స్టాప్ అయింది. ఇదే మీరు ట్రాఫిక్లో చేయాల్సింది, ఇదే. దూరంగా ఉండండి, మెల్లగా రైట్లోకి వెళ్ళిపోండి, రైట్లో గ్యాప్ ఉంది, వెళ్ళిపోండి, రైట్లోకి వెళ్ళిపోండి, వెళ్ళండి, స్ట్రైట్ పెట్టండి, మెల్లగా క్లచ్ హాఫ్ పెట్టుకోండి, లెఫ్ట్ రండి, లెఫ్ట్ రండి, మళ్ళీ స్ట్రైట్, లెఫ్ట్ ఇండికేటర్, ఇంకా లెఫ్ట్ రండి, మళ్ళీ స్ట్రైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్లో చేయండి, స్లో చేయండి, ఆ టైర్స్ కనిపించే చోట స్లో చేసేయండి. ముందు వెహికల్ టైర్స్ కనిపించేలా ఉంచుకోండి. గేర్ 1 వెళ్ళండి, మెల్లగా మూవ్ చేయండి.
ఓకే.
మన ముందు ఖాళీ అవగానే రైట్లోకి, ఖాళీ ఎటుంది అటు, బ్రేక్ ఏం అవసరం లేదు, ఇంకా రైట్ మూవ్ చేయండి.
హ్మ్. హ్మ్.
మూవ్ చేయండి, రైట్లో చూసుకోండి. ఓకే, వెళ్ళొచ్చు.
ఆటోలు వస్తున్నాయి, ఆటోలు వస్తున్నాయి.
స్ట్రైట్ పెట్టండి, స్ట్రైట్ పెట్టండి, వెళ్ళొచ్చు. బ్రేక్తో ఏం పని లేదు.
ఓకే.
మూవ్ చేయండి, ఆపక్కర్లేదు. చిన్న మూమెంట్ ఉండాలి.
ఓకే.
లెఫ్ట్ రండి, స్ట్రైట్, మళ్ళీ లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, క్లచ్ ఓపెన్, యాక్సిలేటర్. ఇలాంటి జంక్షన్స్లో కంగారు పడితే నడపలేం.
Yes yes.
Gear మార్చేసారు. మీరు ఈరోజు గేర్లు బాగా మర్చిపోతున్నారు. గేర్
ట్రాఫిక్ రియల్ వరల్డ్లోకి చాలా దగ్గరకు వచ్చా కదా, టెన్షన్ వస్తుంది.
నేను చెప్తేనే గేర్లు
మీరు చెప్పేది నేను ఫోకస్ చేస్తున్నా. ఆగు దేవుడా, ఆగు దేవుడా, ఆగు దేవుడా.
కొంచెం రైట్. ఇది ఇంత స్పీడ్ అవసరం అంటున్నాను నేను. అనేది ఏంటి అంటే మీకు అర్థం చేసుకోండి.
ఓకే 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 నాకు.
మీ ముందు ఖాళీ లేనప్పుడు మీ క్లచ్ క్లోజ్లో ఉండాలి, ఇలాగా రోలింగ్లో వెళ్ళాలి, స్లో చేసుకోవాలి, బాగా స్లో చేసుకోవాలి నేరో ఉన్నప్పుడు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు చూడండి, నేను అక్కడ క్లచ్ క్లోజ్ చేయించాను, ఇక్కడ దాకా వెళ్తుందా?
అవును, వెళ్తుంది.
ఇలా వెళ్ళాలి. ట్రాఫిక్లో మనం రోలింగ్ యూజ్ చేయాలి.
ఓకే ఓకే.
జరగండి, లెఫ్ట్ దానికి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోండి. అది ఇప్పుడు చూడండి, మనం అక్కడ క్లోజ్ చేసాం, ఇంకా వెళ్తూనే ఉన్నాం.
అవును, వెళ్తూనే ఉంది. అవును, ఇది నాకు ఆల్రెడీ మీరు చెప్పారు.
ఇది వాడాలి ట్రాఫిక్లో.
Okay okay.
Move చేయండి, కంటిన్యూ. లెఫ్ట్కి దూరంగా ఉండండి. లెఫ్ట్ జడ్జిమెంట్ కొంచెం రాంగ్ వెళ్తున్నారు మీరు. ట్రాఫిక్లో లెఫ్ట్కి కొంచెం డిస్టెన్స్ పట్టుకోండి.
ఓకే.
ఆటో హార్న్ కొడుతున్నారు, మీరు సైడ్ ఇచ్చేసేయండి. అది స్లో అవ్వండి, అతను వెళ్ళనివ్వండి. ఇంక వెనకాల ఉన్నంతసేపు కొడతానే ఉంటారు హార్న్.
అదే అదే.
పంపించేయండి అతన్ని. అదే అతను కళ్ళతో మనల్ని ఫోటో తీసుకొని వెళ్ళాడు
అవునా? ఎవట్రా బాబు ఈడు ఈడు డ్రైవింగ్ అనా?
అని. నన్ను హార్న్ కొడుతుంటే జరగరేంటి అని.
అక్షంతలు. ఓకే ఓకే.
అతను చూడండి సిగ్నల్ ఎటేసి పెట్టారు ఆటో.
ఇటు లెఫ్ట్.
అతను మన ఇంకా మనల్ని తీసి ఫోటో తీసుకున్నాడు కళ్ళతో. ఆయన చూడండి సిగ్నల్ వేసుకుని వెళ్తానే ఉన్నాడు. అది అలా ఉంటారు. ఈ ఓవర్టేకింగ్ చేయకూడదు ట్రాఫిక్లో.
అవును. Okay okay.
అతను ఆగితే చేయొచ్చు, కానీ ఓవర్టేకింగ్ చేయకూడదు. మీ కాలు బ్రేక్ దగ్గరే ఉంచుకోండి. క్లచ్ మొత్తం వదిలినాకే క్లచ్తో కారు వెళ్తుంది, వెళ్ళకుండా ఉండదు.
Okay ఓకే.
ఎక్సలేటర్ వాడారు అంటే మీ ముందు చాలా స్పేస్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాడాలి ఎక్సలేటర్.
ఓకే
మీ కాలు బ్రేక్ దగ్గర ఎక్కువసేపు స్పెండ్ చేయండి ట్రాఫిక్లో, ఎక్సలేటర్ వైపొద్దు.
ఓకే ఓకే okay okay. నేను చాలా ఉంది.
ఖాళీ ఇప్పుడు ఎంత ఉంది మన ముందు? వేసేయండి, థర్డ్ వేసుకొని మెల్లగా స్పీడ్ మెయింటైన్ చేసుకోండి.
కంటిన్యూ. ఇప్పుడు ఏ లైన్ వెళ్ళాలి మనం? డివైడర్ ఉంది
డివైడర్ ఉంది కాబట్టి స్పీడ్ వెళ్ళాలనుకుంటే మనం లైన్ 1లో వెళ్తాం.
కాదండి, ఇప్పుడు మనం స్ట్రైట్గా వస్తున్నాం ఆల్రెడీ. మనం ఏ లైన్లోకి ఎంట్రీ ఇవ్వాలి?
ఓకే ఓకే. 1 ఇండికేటర్ వేయాలి, ఇవ్వాలి.
లైన్ 1 డివైడర్ పక్క లైన్లోకి ఇవ్వాలి. ఇండికేటర్తో ఏం పని ఇంకా?
అంటే వెనకొచ్చే వాళ్ళకి మేము ఇటు పక్కకు పాస్ అవుతున్నాం అని తెలియడానికి కానీ.
Okay okay, Speed ఎక్కువ వెళ్తున్నారు, ఇది ఒకటి కొంచెం కంట్రోల్ చేసుకోండి.
ట్రాఫిక్. Okay okay okay. Only brake and clutch. నేను ఆల్రెడీ వీడియో చూశాను. మీరు చెప్పినట్టు ఇందాక బిగినర్ మిస్టేక్స్.
అంతే, ఇంకా స్లో చేయండి, ఇది హైట్ ఉంటుంది. వాళ్ళకి దూరం జరగండి, మీకు ముందే కనిపిస్తున్నారు వాళ్ళు, కానీ మీరు స్టీరింగ్ కొంచెం కూడా ఇలా తిప్పలేదు. ఇప్పుడు ముందుగానే డిసైడ్ అవ్వాలి. ఇప్పుడు ఆటో ఉంది, కొంచెం అటు తిప్పుకోండి.
ఓకే, అదే కార్ అనేది ఒక 5 సెకండ్స్ ముందే మనం
5 సెకండ్స్ తర్వాత ఏం చేయాలి అనేది ముందే డిసైడ్ చేసి పెట్టేసుకోవాలి.
చెయ్యాలనేది మనం ఇప్పుడే ఆ యాక్షన్ ఇప్పుడు.
కంటిన్యూ.
ఓకే.
ఓకే, అంత స్మూత్గా ఎక్కిస్తే రైట్ ఇండికేటర్.
నేను
అక్కడ కారు ఉన్న ఓన్లీ ఆటో మన ముందుకు వస్తుంది.
అవును, ఆటోకి వెళ్ళిపోవడానికి స్పేస్ ఇచ్చేసి మనం దాని నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకొని, లెఫ్ట్ నుంచి రైట్ డైరెక్ట్.
అది రైట్ రైట్
ఓకే, ఇక్కడ డివైడర్ ఇది కాదు కదా, సారీ సారీ.
అది ఎస్. మళ్ళీ అగ్రెసివ్ యాక్సిలేషన్ చేస్తున్నారు, స్లో చేసుకోండి.
యాక్సలరేషన్, అవునవును.
ఆ ఆటో ఎలా వెళ్తుందో అలాగ అవతల బైక్లు వెళ్ళే లైన్లో.
ఉమ్,
కంటిన్యూ కంటిన్యూ. అందరు మధ్యలోంచి వెళ్తున్నారని చెప్పేసి ఆ బ్యారిగేట్స్ పెట్టారు.
ఉమ్.
హార్న్ వాడాలి. ఒక పని చేయండి, అతని ఫోన్ నెంబర్ ఉందా అడగమంటారా?
ఎందుకు డబ్బులు కడతానుగా
కాదు కాదు, ఇప్పుడు మనం అతని ఫోన్ నెంబర్ ఉంటే మనం ఫోన్ చేసి ఏమండి కొంచెం జరగండి రండి సైడ్కి అని చెప్పొచ్చు.
అదే.
లేకపోతే హారనే మెయిన్. హారన్ ఎంత వాడతారో మీకు అంత క్లియరెన్స్ వచ్చిద్ది రోడ్డు.
ఉమ్.
హారన్ లేదు అంటే మనం ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ఒక్క నిమిషం ఆడ ఆగి కొద్దిగా జరగండి అని చెప్పాలి.
ఇప్పుడు లెఫ్టా లేదా స్ట్రైట్ వెళ్ళాలా?
లేదండి, Second left.
Okay okay.
Continue. ఊరికే వీడియో చూసే వాళ్ళకి ఫన్గా ఉంటుందని చెప్తున్నారండి.
ఆహా, లేదు లేదు, నాకే ఫన్గా ఉంది ముందు.
ఇంకొంచెం లెఫ్ట్. స్ట్రెస్ ఉండకూడదు అన్నమాట డ్రైవింగ్లో, అందుకని చిన్న చిన్న జోక్స్ వేస్తూ ఉంటాను.
అసలు ఈ మహాను
ఓకే, ఫుల్ కట్ చేశారా?
చేశానండి.
ఇప్పుడు వెంటనే స్ట్రైట్.
స్ట్రైట్.
చూడండి, సడన్ బ్రేక్ పడిపోయింది. గేర్ 1 వేసుకొని మూవ్ చేయండి.
ఓకే.
నడి రోడ్లో నుంచొని ఆమె ఆ రోడ్డు పదండి, తగులుతారు అలాంటి వాళ్ళు మనకి.
ఆమెంది అటు చూస్తుంది. ఓకే.
ట్రాఫిక్ వెళ్తే బోల్డ్ మంది వెళ్ళిపోవచ్చు.
అదే అదే. జలచరాలు జలచరాలు జీవరాశులు అన్నీ ఈడ ఉన్నాయి.
ఆటో ఆగింది, కంటిన్యూ. మీరు కూడా లెఫ్ట్ కొంచెం పెంచుకోండి.
ఉమ్, అంటే
మీరు ఏదైతే లెఫ్ట్ తగలదులే అని ఫీల్ అవుతున్నారు చూసారా, 1 ఫీట్ పెరగాలి.
ఉమ్, ఉమ్,
మీరు అనుకునే దానికి మార్జిన్ 1 ఫీట్ పెంచుకోండి, సేవ్ అవుతారు.
ఉమ్, ఓకే. ఓకే.
లేదంటే లెఫ్ట్ మిర్రర్ కరెక్ట్గా తగులుతుంది. పోనీండి, గేర్ మార్చుకొని, గేర్ మార్చడం బాగా మర్చిపోతున్నారు.
అంటే 1.5 RPM.
1 మనం ఆగిన కార్ని మూవ్ చేయడానికి మాత్రమే.
ఆహా, 1.5 RPM check చేసుకోవడానికి లేట్ అవుతుందా?
ఓకే,
అంత ట్రాఫిక్ అంతా
అసలు ఆర్పిఎంతో పని లేదు ఇంక మీకు.
ఆహా ఆహా.
కొంచెం కార్లో మూమెంట్ వస్తే సెకండే.
ఓకే ఓకే.
అవన్నీ ఖాళీ రోడ్లో స్టార్టింగ్ అసలు ఏమీ రాని వాళ్ళకి అది.
ఉమ్,
నీకు కొంచెం మెల్లగా 1 వీక్ 10 రోజులు ప్రాక్టీస్ అయిపోవచ్చింది.
అవును.
మీకు లెఫ్ట్ దూరం కనిపించగానే మీరు మార్జిన్ చేంజ్ చేసుకోండి.
ఓకే.
సైకిల్కి 3 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు బ్యాలెన్స్ అవ్వదు సైకిల్, మనకు కూడా అవ్వదు, ఎవరికీ అవ్వదు.
అవును.
బైక్కి కనీసం 2 ఫీట్ ఉంచుకోవాలి.
ఉమ్,
కార్కి రన్నింగ్లో కార్కి 1 ఫీట్ ఉంచినా చాలు.
ఓకే.
స్ట్రైట్ గ్యాప్ గమనించండి, అక్కడ బ్యారికేడ్ పడిపోయింది.
ఉమ్, ఉమ్,
మీరు కొంచెం లెఫ్ట్ వచ్చి రైట్ క్రాస్గా తిరగండి, ఆటో తగలకుండా సెట్ అవుతుంది.
ఓకే.
క్రాస్కి వెళ్ళిపోండి ఇప్పుడు అలా. ఓకే,
వెనక బైక్ వాళ్ళు వస్తున్నారు, అందుకని ఇండికేటర్ వేసాను. ఓకే.
రోలింగ్లోనే వెళ్ళండి,
ఉమ్.
కంటిన్యూ.
ఓరే నాయన.
ఎవరు ఆగరు,
ఆహా, ఆటో అతను చాలా క్లోజ్గా వచ్చాడు, చేతులు వెనకబెట్టుకొని.
సరదాగా నడుచుకుంటాం.
మామూలు సరదా కాదు.
కంటిన్యూ. మెల్లగా ఖాళీ స్పేస్ ఉంది చూసారా మీ ముందు, మెల్లగా స్పీడ్ పెంచుకోండి.
అవును.
సెకండ్ గేర్లో 30 వాడచ్చు, 30కి వెళ్ళండి, క్లచ్ క్లోజ్ చేయండి.
ఓకే.
మళ్ళీ ఇక్కడ 3 వేస్ యూజ్ అవుతుందా? మన ముందు చూడండి, బ్లాక్ అయి ఉంది రోడ్డు, క్లియరెన్స్ పెద్దగా లేదు, బ్లాక్ అవుతూ బ్లాక్ అవుతూ వెళ్తుంది.
అవును.
సో మనం ఇంకో గేర్ వేసుకునే కంటే ఉన్న గేర్లో మ్యాక్సిమం వెళ్ళేసి క్లచ్ క్లోజ్, రోలింగ్
ఈ స్పీడ్ మెయింటైన్ రోలింగ్. ట్రాఫిక్లో సెకండ్ గేర్ యూజ్ అయ్యిందని మీ వీడియో నేను చూశాను. సో అదే ఇది చేస్తా. మనం ఆల్రెడీ ఇందాక మనం వచ్చిన ఆ డివైడర్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ మీరు నాకు షోల్డర్ యూటర్న్ చూపించారు కదా, అందులోకి వెళ్ళడం వల్ల అగ్రెసివ్గా యాక్సలరేషన్ అనేది యూజ్ అవుతుంది.
వచ్చింది.
అవును.